రాష్ట్ర మానవ వనరులు, I T, electronics and communication, R T C శాఖ మంత్రివర్యులు శ్రీ nara lokesh గారు విచ్చేశారు. వారిని సాదరంగా సప్రశయంగా ఆహ్వానిస్తున్నాం. వారి తాతగారు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి, వారి నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. మరి అభివృద్ధి సారథిగా, సంక్షేమ వారధిగా సాగుతున్నటువంటి పాలనా కార్యక్రమంలో రాష్ట్ర మానవ వనరులు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, ఆర్టీజీ శాఖల మంత్రివర్యులు శ్రీ nara lokesh గారిని సాదరంగా సప్రకేశంగా ఆహ్వానిస్తున్నారు జిల్లా యంత్రాంగం.
నమస్కారం మేడం, బాగున్నారా? జైన్ సార్. అమ్మా నమస్తే, బాగున్నారా? బాగున్నా. దామా నజీర్ అమ్మ, నజీర్ అమ్మ,
నిత్యం ప్రజల మధ్య ఉంటూ, ప్రజా సమస్యలు వింటూ యంత్రాంగానికి సూచనలు ఇస్తూ సాగుతున్నారు
One minute, one minute, one minute.
విద్యా I T శాఖ మంత్రులు శ్రీ nara lokesh గారు.
ప్రోగ్రామ్ ఏంటంటే నమస్కారం.
శ్రీ nara lokesh గారు రాష్ట్ర మానవ వనరులు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ nara lokesh గారు వారి అమృత హస్తాలతోటి చక్కని పరిమళ భరిత పుష్పగుచ్చాలు అమర్చిన వాహనంలో మంత్రివర్యులు శ్రీ nara lokesh గారు, district collector and magistrate Shrimati S Nagalakshmi గారు, ఎస్పీ గారు ఎస్ సతీష్ కుమార్ గారు వారు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ని చక్కగా పరిశీలిస్తూ వారు మీ అందరి వందనాన్ని
Samman guard Rashtriya salute सलामी चस।
Salman guard కందే చక్. Salman guard.
ఆశిద్దాం. గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి మనవడు, అలాగే విజన్ కళ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముద్దు బిడ్డ, నారా భువనేశ్వరి గారి మురిపాల బిడ్డ, ప్రజా నాయకుడిగా వారు రాణిస్తున్నారు. మరి నాదెండ్ల మనోహర్ గారు ఇలా మన జిల్లా నుంచి అందరూ కూడా ఉండటం మన గర్వకారణం. మంచి యాత్రలాగా చేసి పాదయాత్ర ఎలా చేశారో మనందరికీ తెలుసు. కష్టాన్ని ఇష్టంగా భావించి జ్యేష్ఠ శ్రేష్ఠ గరిష్ట విశిష్ట స్థానంలో నిలపటమే వారి యొక్క ఆశ ఆకాంక్ష అని చెప్పి తెలియజేస్తున్నాం. శ్రీ nara lokesh గారు యూత్ కి సహాయం చేయటం గర్వకారణం. వారి సౌహార్దత పోలీస్ పరేడ్ గ్రౌండ్ గుంటూరులో చక్కగా వారు అన్ని పరిశీలిస్తూ సాగుతున్నారు ముందుకి. సూపర్ సిక్స్ పథకాల ద్వారా కూటమి ప్రభుత్వం.